అతలాకుతలం అవుతున్న కిష్టారం గ్రామ వాస్తవ్యులు ఏదైతే రిలే నిరాదీక్షలు కూర్చున్నారో వాళ్ళందరికీ కూడా సంఘీభావం ఈరోజు రావటం జరిగింది. అలాగే నిన్న మన అధికారులను పిలిపించడం జరిగింది. నైటు మేము చెప్పేకంటే కూడా మీరేం చెప్తారో వాళ్ళ దగ్గరికి, ఆ గ్రామస్తులకి మీరే వచ్చి చెప్పండి అని చెప్పి జిఎం గారిని పిలవడం రాసింది. జిఎం గారు కూడా వచ్చి మాట్లాడారు. ఓకే, అయితే బంకర్ ఎందుకు పెట్టారనేది మనం ముందుగా ఆలోచించాలి. ఎన్ని చెప్పినా ఏది చెప్పినా సరే తప్పు అనేది మన నుంచి జరిగిందనేది వాస్తవం. ఎందుకంటే అప్పుడున్న నాయకులు మీ చేతులు కట్టేశారా లేకపోతే మిమ్మల్ని మాట్లాడకుండా చేశారా ఆ పెద్ద నాయకులు అనేది మీరే ఆలోచించుకోండి. ఇదే అప్పుడున్న మీ వాతావరణంలో మీకు ఎలాంటి స్వేచ్ఛ లేదు, మాట్లాడే హక్కు కూడా కల్పించలేదు మీకు. ఇది వాస్తవం. మనం వచ్చిన తర్వాత మీరు ఏదైతే హక్కులు ఉన్నాయో వాటికి మేము ఫుల్ సపోర్ట్ చేశాం. అందుకని ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. ఆ రోజున్న పరిస్థితిలో మాజీ ఎమ్మెల్యే గారు కనుక దీని గురించి ఒక్క నిమిషం ఆలోచించి ఈ బంకర్ ఇక్కడ కాకుండా 2 కిలోమీటర్ల అవతల పెట్టినట్టయితే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇది వాస్తవం. జరిగిపోయింది జరిగిపోయింది. పొల్యూషన్ ఎంత ఇబ్బంది పడుతున్నా మనం చూస్తున్నా. జిఎం గారు ఒకటి, మనం వస్తున్నాం, వీళ్ళకి హామీలు ఇస్తున్నాం, బంకర్ నుంచి పోయినసారి కూడా ఇక్కడికి వచ్చాం, ఈ పొల్యూషన్ రాదు అని చెప్పి మనం ఎన్నో చెప్పాం. వచ్చిన ఆ 2 రోజులు మాత్రమే మనం దానికి కేర్ తీసుకుంటున్నాం, మిగిలిన రోజులు వదిలేస్తున్నాం. ఆ రోజు పరిస్థితులే ఇప్పుడు ఈ రోజు పరిస్థితులు కారణం. ఆ రోజు నుంచి కనుక మనం కనుక ఈ బంకన్గా పొల్యూషన్ రాకుండా మనం సగం జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఈ రోజు ఇక్కడ ఉన్న కిష్టారం గ్రామస్తులు ఎవరు కూడా రోడ్డు ఎక్కే పరిస్థితి ఉండేది కాదు. ఇది వాస్తవం. ఏదైనా సరే ఇందా కలెక్టర్ గారితో మాట్లాడటం జరిగింది. అప్పారావు గారు కూడా ఉన్నారు. ఇదే విషయం చెప్తే కలెక్టర్ గారు కూడా దీనికి కావాల్సిన దాదాపు 15 కోట్ల ఎస్టిమేషన్ దీనికోసం పంపించారట. ఆల్రెడీ ఈ పొల్యూషన్ రాకుండా ఏం చేయాలనేది కలెక్టర్ గారు చెప్పారు. ఆయన కూడా ఫోన్లో మేము చెప్పి కూడా మనం 2 నెలలు అయింది అనుకుంటా కలెక్టర్ గారు వచ్చి, అవును కదా, ఆయన దృష్టి కూడా తీసుకెళ్ళి. ఇప్పుడే తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మాట్లాడారు. తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా నేను సీఎండీతో మాట్లాడుతాను, దీనికి ఏం చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయనతో కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా హామీ ఇచ్చారు, నేను కూడా వస్తాను, వచ్చి ఇక్కడ పరిస్థితులు ఏంటో తెలుస్తాయని చెప్పి ఇప్పుడే తుమ్మల గారు మాట్లాడింది అది. కాబట్టి సరే, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని కాదనే మేము కావాలని కాదు, ఖచ్చితంగా మీకు ఏదైతే న్యాయం జరుగుద్దో దానికి మేము ఎప్పుడు కూడా సపోర్ట్ ఉంటాం. కాబట్టి మీకు ఫస్ట్ నుంచి కూడా సింగరేణి ఏదైతే బాధిత గ్రామాలు ఉన్నాయో వాటన్నిటి కూడా 100% మేము ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తాం. మీ అందరికీ తెలిసిందే. మీ ఇళ్ళ విషయంలో కానివ్వండి, పొల్యూషన్ విషయంలో కానివ్వండి, ఏ విషయంలో రోడ్లు కానీ దేనిలో అయినా సరే మేము 100% సపోర్ట్ ఇస్తాం. కాకపోతే ఇది ఎప్పుడు తేలుద్దా అనేది మాత్రం మన చేతుల్లో లేదు. ఇది వాస్తవం. మనం ఎన్ని రోజులు కూర్చోవాలో ఏంటని ఒకటి వాళ్ళు చెప్పేది ఈ రోజు నుంచి కనుక ఒక సందేహం, నేను చెప్పేది సలహా మాత్రమే, ఇది నా ఒపీనియన్ కాదు, గుర్తుంచుకోండి. మీరందరూ ఏదైతే తీసుకుంటారో ఆ నిర్ణయమే మాది. ఒకవేళ మీరు పొల్యూషన్ రాకుండా ఉంటారు, దీనికి ఎలాంటి ఏర్పాట్లు మీరు చేస్తారో వీళ్ళని మీరు సాటిస్ఫై చేయగలిగితే వాళ్ళు ఇక్కడ నుంచి లేచే పరిస్థితి ఉంటుంది. వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి ముందు. ఇక్కడ ఈ గ్రామంలో ఉన్న సమస్యలు ఏదున్నా ఇళ్ల దగ్గర నుంచి వాటర్ దగ్గర నుంచి ప్రతి విషయం కూడా వాళ్ళు సాటిస్ఫై అయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు విరమిస్తారు. అప్పుడు దాకా వీళ్ళు విరమించే పరిస్థితి లేదు ఇక్కడ కనబడే దాన్ని బట్టి. ఇది మాత్రం వాస్తవం. కాబట్టి దీని దృష్టిలో ఉంచుకొని మన యాక్షన్ ప్లాన్ ఏంటి, వాళ్ళని మనం ఎలా మెప్పించగలం, ఎలా చేస్తే వాళ్ళు ఈ పొల్యూషన్ నుంచి బయటపడతారు. పొల్యూషన్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం, ఎంతోమంది చనిపోవడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మానవతా దృక్పథంతో మనం కూడా వాళ్ళకి కావాల్సిన ఏదైతే సదుపాయాలు ఉన్నాయో అవి చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నారు. రిహాబిలిటేషన్ అనేది చాలా ఖర్చుతో కూడుకుంది వాస్తవమే. ఇక్కడ బంకర కూడా తీసే పరిస్థితి ఉండదు. ఒకవేళ రిహాబిలిటేషన్ కనుక మంత్రి గారు బట్టి గారు అందరితో మాట్లాడి రిహాబిలిటేషన్ కనుక ఓకే అంటే అంతకంటే సంతోషమైన విషయం లేదు మాకు. కాబట్టి మీరు కూడా ఇక్కడ ఉన్న పరిస్థితిని మీ ఎండి గారికి వివరించండి, మీ అధికారులకు వివరించండి. ఇక్కడ పరిస్థితి రోజు రోజు జీవిస్తున్న వీళ్ళ పరిస్థితులను గమనించండి. ఎందుకంటే పొల్యూషన్తో ఎంతమంది చనిపోయారు, మొన్న ఒక వీడియో కూడా పెట్టారు ఒకళ్ళు, ఈ పొల్యూషన్ వల్లే నేను చనిపోయానని చెప్పి, అది చాలా వైరల్ అయింది. కాబట్టి మనం తీసుకునేది ఏదైతే ఉందో ఫస్ట్ మనం ఏదైతే అనుకున్నామో పొల్యూషన్ గురించి ఒక 7-8 నెలల క్రితం అనుకుంటా, అప్పటి నుంచి కనుక మీరు కనుక తీసుకున్నట్టయితే, జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇది మాత్రం వాస్తవం. ఏదో తూతూ మంత్రంగా అప్పుడు వస్తున్నారు, ఆ 2-3 రోజులు హడావుడి చేస్తున్నారు, తర్వాత మర్చిపోతూనే ఉన్నారు. ఇది వాస్తవం. ఈ రోడ్డు నుంచి మనం ఎప్పుడు తిరిగినా కూడా ఎక్కడ కూడా వాటర్ కొట్టిన పరిస్థితి లేదు, అంబేద్కర్ నగర్లో వాటర్ కొట్టిన పరిస్థితి కూడా లేదు. మనం చెప్పినప్పుడే మీరు వాటర్ కొడతారు తప్ప తర్వాత దాన్ని మర్చిపోతున్నారు. ఆ నెగ్లిజెన్సీ మళ్ళా కూడా ఉంది. అధికారికంగా మనం కూడా దీనికి బాధ్యులం అని చెప్పి మిమ్మల్ని తెలియజేస్తున్నా. కాబట్టి ఏదే విషయం అయినా సరే వాళ్ళకి సింగరేణి బాధితులకి ఏదైతే న్యాయం చేయాలో మనం ఎలా చేయగలమో మీ ఫైర్ ఆఫీసర్తో మాట్లాడండి, కలెక్టర్ గారితో మాట్లాడండి, మినిస్టర్ గారితో మేము మాట్లాడి వాళ్ళకి ఏం చేయాలనేది రిహాబిలిటేషన్ ఇవ్వాలా లేకపోతే దీనికి కావాల్సిన పొల్యూషన్ అరికట్టే విధంగా ఏమైనా చర్యలు తీసుకోవాలనేది. ఇంతమంది శ్మశానానికి వెళ్తానికి వాళ్ళు దారి లేదు, ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఇది, దాన్ని మనం పట్టించుకోలేదు. ఇది వాస్తవం. ఎంత చిన్న విషయం అది. వాళ్ళు ఎక్కడి నుంచి వెళ్తే ఎటు నుంచి వెళ్ళాలి వాళ్ళు, అది కూడా రాయలేదు. చాలా చాలా దారుణం అది. కాబట్టి దాన్ని ఇట్లాంటి చిన్న చిన్న అయినా మనం వీళ్ళు సాటిస్ఫై చేసినట్టయితే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. కాబట్టి ఈ 10 రోజుల్లో మీరు ఏం నిర్ణయం తీసుకుంటారో ఆ పొల్యూషన్ రాకుండా ఎలాంటివి తీసుకుంటారు ఒకటే చెప్తారు, వాళ్ళు సాటిస్ఫై అయితేనే ఇక్కడ ఏదైనా జరుగుద్ది, వాళ్ళకి ఇష్టం లేకుండా ఏదీ జరగదని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఎప్పుడూ మీ పక్షం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మీకు మంచి జరగాలనే మేము గెలిచిన దగ్గర నుంచి అసెంబ్లీలో మొట్టమొదట మాట్లాడింది సింగరేణి బాధితుల కిష్టారం గురించే. మీ అందరికీ తెలిసింది అది. ఎవరు కూడా ఇంత మటుకు ఈ 5-10 సంవత్సరాల మీ గురించి మాట్లాడిన వాళ్ళు లేరు, మీ గురించి తెలిసిన వాళ్ళు. ఓన్లీ ఓట్ల రాజకీయాలు తప్ప రెండో రాజకీయం లేదు. ఆ రోజే కనుక బంకర్ని కనుక అడ్డుకున్నట్టయితే అందరూ కలిసి ఇప్పుడైతే ఎలా ఉన్నారో ఆ రోజు కనుక మీరు ఇదే పరిస్థితి ఉన్నట్టయితే ఇక్కడ బంకర్ కాదు, ఏది వచ్చేది కాదు. సరే, జరిగిపోయింది జరిగిపోయింది. రాబోయే కాలంలో మనం ఏం చేయాలనేది అధికారులు మీ మీద వదిలిపెడుతున్నాం. దాని గురించి దృష్టిలో ఉంచుకొని వీళ్ళకి న్యాయం జరిగే విధంగా మీరు.